మొత్తం
ఎక్కువైంది ఈ సంవత్సరం. ఎకరా లక్ష దాటుద్ది.
దాటుద్ది. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదే Manukota 6TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మీరు ఈ వీడియోలో చూసినట్లయితే నల్లి తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేసే రెండు డోసులు అయితే రైతు గారు పిచ్చిగా చేయడం జరిగింది. సో బెస్ట్ టెక్నికల్ అని చెప్పవచ్చు, బెస్ట్ కాంబినేషన్. సో ఒకసారి మీరు దానికన్నా ముందు తోట గమనించినట్లయితే చూడొచ్చు, మొత్తం కూడా పూతకాయ స్టేజ్లో ఇప్పుడు కలిగే సమస్య ఒకటే. అన్ని చోట్ల చూసినట్లయితే పూతలో నల్లి తామర పురుగు సమస్య, పూతలో తామర పురుగు, నల్లి, రసం పీల్చే సమస్య ఎక్కువగా దాన్ని మన పంటలను మొత్తం కూడా డ్యామేజ్ చేస్తూ ఉంది. కాబట్టి దీని నివారణ కోసం అయితే రైతు వాడిన మందులు, దాని తర్వాత పూతకాయ క్రాప్ కూడా సెట్ అవ్వడం, మంచి పూత రావడం అయితే జరిగింది. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు విజయ్, మాది గడేపల్లి,
ఎక్కడండి అడ్రస్? గరిడేపల్లి, డోర్నకల్ ఏరియా సర్కిల్లో గరిడేపల్లికి రావడం జరిగింది. ఎన్ని ఎకరాల్లో సాగిస్తారు మొత్తం మీరు?
6 ఎకరాలు.
6 ఎకరాల్లో మిరప సాగు చేయడం జరిగింది. సో ఇది ఎన్ని రోజుల పంట నిలబడ్డది?
ఇది 90 రోజుల పంట.
90 రోజుల పంట. ఇప్పటికీ ఎలా ఉందన్నా? ఇప్పుడు వర్షానికి ఎంత క్రాప్ డ్యామేజ్ అయింది?
వర్షానికి మొత్తం పోయింది. మళ్ళీ ఇక దానికి మళ్ళీ సెట్ చేసిన ఇక
సెట్ చేసింది. ఎంత పెట్టుబడి అయిందన్న ఇప్పటివరకు?
ఇప్పుడు వరకు అయింది 3-4 లక్షల దాకా అయింది.
4 లక్షలు. 6 ఎకరాలకు 4 లక్షలు పెట్టుబడి అయితే చేయడం జరిగింది. ఈసారి టప్ అని చెప్పొచ్చు. ఈ అంతకుముందు వర్షం వచ్చిన తర్వాత మొత్తం కూడా మళ్ళీ కొత్తగా చిన్న తోట స్టార్ట్ చేసిన కాడ నుంచి మందులు స్టార్ట్ చేసిన ఎలాగో అలా అయింది. ఈసారి డబుల్ పెట్టుబడి అయింది అన్నట్టు.
డబల్ పెట్టుబడి అయింది.
40 రోజుల దశలో ఉన్న మిరప తోటకు మళ్ళీ స్టార్టింగ్ నుంచి తయారు చేసుకొని మళ్ళీ గ్రోత్ రావడం, ఇగురు రావడం, డెవలప్ చేసుకొని రావడం, ఈ వరకు 4 లక్షలు పెట్టుబడి అయితే చేయడం జరిగింది 6 ఎకరాల్లో. ఒకసారి పంట చూసినట్లయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు, మొత్తం కూడా సూపర్ ఉందని చెప్పొచ్చు. అయితే అన్న ఇప్పుడు ఈ ట్రెజర్ను మెరావిస్ డియో ఎప్పుడు వాడారు, ఏ సమస్య వాడారు అన్న? ఇది
ఇది మంచి నల్లి టయానికి ఇక నల్లి టయానికి పోయిన దానికి.
నల్లి టైం వాడారు. మెరావిస్ డియో ఫంగిసైడ్ ఏ తెగులు పైన దీంతో?
ఇక ఏ తెగులు అంటే బూజు తెగులు అన్నిటికీ ఇక దానికి.
సో మీరు చూసినట్లయితే మన చేతిలో కోర్టెవా వారి ట్రెజర్ గ్రీన్, అదేవిధంగా మెరావిస్ డియో, ఈ దేనికి కాంబినేషన్ అంటే చూసినట్టయితే మీరు ట్రెజర్ అనేది పూతలో తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, రసం పీల్చే పురుగులతో పాటు కాయతొలుచు పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యి ఆకుముడతను సమర్థవంతంగా నివారణ చేయడానికి, పూత కాయ క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి, అధికంగా పూత రావడానికి అయితే ఈ ట్రెజర్ అనే మందును మీరు వాడుకోవచ్చు. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మిరపలో ఇప్పుడు పూతకాయ స్టేజ్లో తామర పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. దాన్ని నివారణ చేయడానికి పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది, ఎక్కువ పూతకాయ క్రాప్ సెట్ అవ్వడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మిరావిస్ డియో అనేది తెగులు సమస్య. ఇప్పుడు ఎక్కువగా మిరపలో చూసినట్లయితే బూజు తెగులు, కొమ్మెండ తెగులు, కాయకుళ్ళు తెగులు, కాయమచ్చ, ఆకుమచ్చ ఇటువంటి సమస్య దాదాపుగా తెగులు సమస్య ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి తెగులు సమస్య నివారణ చేయడానికి ఎలాంటి తెగులు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ చేయడానికి మిరావిస్ డియో చాలా సూపర్గా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో ఒక ఎకరానికి ట్రెసర్ గ్రీన్ అనేది 75 ml వచ్చేసి 10 ట్యాంకులు కలిపి పిచికారీ చేసుకోవాలి. మిరావిస్ డియో చూసినట్లయితే 400 ml వచ్చేసి 10 ట్యాంకులు అంటే 100 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే రెండు కూడా వేరే వేరే దాంట్లో కలుపుకొని ఒకే ట్యాంకులో పోసుకొని పిచికారీ చేసుకోవడం వల్ల ఉదయం కానీ సాయంత్రం వేళలో పిచికారీ చేసుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎటువంటి నల్లి ఈ తెగులు సమస్యతో పాటు తామర పురుగు సమస్య, పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి రెండు కాంబినేషన్లు వాడుకోవచ్చు. మంచి పూతకాయ క్రాప్ అయితే సెట్టింగ్ అవుతుంది, దీనికి మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా ఈ బెస్ట్ మ్యాన్ చూసినట్లయితే బెస్ట్ మ్యాన్లో మూడు రకాల టెక్నికల్ చూడొచ్చు మీరు. పిప్రోనిల్ 7%, అబామెక్టిన్ 1.25%, టోల్ఫెన్ ఫైరాడ్ 15% ఎస్సీ రూపంలో ఉంటుంది. చాలా శక్తివంతంగా ఇది కూడా పనిచేస్తుంది. సో ఇది పిచికారు చేసుకున్న తర్వాత మీరు 5 రోజులకు కానీ 6 రోజులకు కానీ మీరు ఈ బెస్ట్ మ్యాన్ స్ప్రే చేయడం వలన తామర పురుగు సమస్య, అదేవిధంగా నల్లి సమస్య, దాంతోపాటు పూతలో తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు all in one A to Z control అవుతాయి అన్నట్టు. దాని తర్వాత మీరు ఆకుముడత సమస్య ఉన్నా, గజ్జి ఆకుముడత ఉన్నా, కింది ముడత, పై ముడత, రెండు ముడతలు కంట్రోల్ అయ్యి, రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అయ్యి, నల్లి తామర పురుగు కూడా మొత్తం కూడా నివారణ చేయడానికి అయితే ఈ బెస్ట్ మ్యాన్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే 250 ml 10 ట్యాంకులో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ అంటే ఇది ఫస్ట్ డోస్, ఇది సెకండ్ డోస్, ఇది ఫస్ట్ డోస్, ఇది సెకండ్ డోస్, ఈ విధంగా కూడా మీరు వాడుకోవచ్చు. ఏదైనా సరే ముఖ్యంగా ఇప్పుడు పూతలో తామర పురుగు, నల్లి సమస్యను కంట్రోల్ చేసినప్పుడు మాత్రమే పూతకాయ కనబడే విధంగా మనం తోట చూడొచ్చు. ఏదైనా మీరు చూసే మందులు కూడా కాంబినేషన్లో మంచి మందులు వాడుకున్నట్లయితే ఇప్పుడు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అధికంగా పూత క్రాప్ సెట్ అవ్వడానికి అయితే మంచి కాంబినేషన్ వాడుకుంటా ప్రతి 5 రోజులకు ఒకసారి మందులు పిచికా చేసుకున్నట్లయితే పంటను కాపాడుకుంటా దిగుబడి చేసుకోవాలని ప్రతిదీ కూడా తెలియజేయడం జరిగింది ఈరోజు. సో ఇదండి ఈరోజు సమాచారం. రెండు కాంబినేషన్, ఇదొకసారి ఇదొకసారి మీరు ఎకరం డోస్ అయితే వాడుకోవచ్చు. అన్న ఎట్లుండే నా తోటలో అండి ఇటు సైడ్ సరే.
మంచిగా ఉంది.
ఇప్పుడు నల్లి తీవ్రత పెరిగిన కాడ నుంచి ఎట్లా ఉంది మా తోటలోని? నల్లి తీవ్రత పెరిగిన కాడ నుంచి తోటలో ఎన్ని రోజులు ఒకసారి మందులు వాడుతున్నారు మీరు?
5, 6, 5-6 రోజులు.
డబల్ పెట్టుబడి అయిపోయింది.
5-6 రోజులు.
డబల్ పెట్టుబడి అయింది.
ఎక్కువ అయితే పెట్టుబడి చేయడు.
పెట్టుబడి ఎక్కువైంది.
డబల్ పెట్టుబడి అయిపోయింది.
ఎక్కువ నల్లికి ఏం కొడుతున్నారండి ఎక్కువ?
ఎక్కువ ఎంత సీజన్ మీద కొడతారు. ఇక షాపులో ఏదైతే అదే వాళ్ళ నమ్మకం మీద తేటమే.
పసుపు డోసు.
ఈసారి పెట్టుబడి ఎంత అయిందండి మొత్తం?
ఎక్కువ ఈ సంవత్సరం ఎకరం లక్ష దాటుద్ది.
దాటుద్ది.
ఎందుకంటే ఎక్కువ అవుతుంది బాగా. ఇంతకుముందు వారం 10 రోజులు కొట్టేది, 7-8 రోజులకి. ఇప్పుడు 5 రోజులు కొడుతున్నాగా.
అవునా?
కొన్ని విత్తనాలు కూడా నల్లిని తట్టుకుంటున్నాయి. ఇది పర్వాలే. ఏం విత్తనావు కానీ ఇంతవరకు అడగలే అసలు మరేం విత్తనం.